ఏడా థిక్నెస్ సెవెన్ ఇంచెస్ కదా మొత్తం మొత్తం టేప్ ఉందా? ఎన్నే
ఆరున్నర ఉందా? ఆరున్నర.
ఆరున్నర సెంటర్లో ఏడకరా నువ్వేమన్నావు? సెవెన్ టు సెవెన్ అన్నావు. సెవెన్ టు సెవెన్ అన్నప్పుడు అక్కడ ఐదు ఉంది ఏంది, అక్కడ నాలుగు ఉంది ఏంది? మూడు అంగుళాలు.
వేసేటప్పుడు తెలియదు ఎవరు ఉన్నావు.
అంటే మీరు రోడ్ వేసేసేస్తే జనాలు తెలియదు కాబట్టి, ఎందుకంటే పైన నడుస్తాం మేము సిమెంట్ రోడ్డు, కింద ఎన్ని అంగుళాలు వేసారో మాకు తెలియదు కాబట్టి. ఎవరు కాంట్రాక్టరా?
సెవెన్ డేస్ చెప్పాడు.
అట కాదు, తొందరగా ఏమంటే దాన్ని ఏడికి ఏడికి క్వాలిటీ ఏమని, తొందరగా ఏమంటే తినేయమని. అంటే అట్ట కాదులే, తొందరగా వేస్తే కనుక్కోం కదా. ఇప్పుడు తొందరగా నువ్వు రాత్రి రాత్రి వేసావు అనుకో, ఈడు ఏడేసారా పాపం జనాలు తెలియదు కదా. మింగుడు
మా పని ఏంది? రోడ్డు వేసుకుని పోయి మేము వేసుకెళ్ళిపోతాం
వేసుకెళ్ళిపోయింది, ఆయన పని వేసుకోవాలి మనం.
ఇంచ్ డౌన్ అంటే
అటు పోతే
మేమే తను కొడుకుంటాం. ఒరే నువ్వు వెనకరా మధ్యలో దూస్తున్నావు.
నీకు సెవెంటీ సెవెన్ కదా, ఐదు ఉంది. ఎటు పడుతుంది
రివర్స్లో
అంటే
ఇక్కడ సెవెన్ ఉండి అక్కడ సెవెన్ పెట్టాం అనుకోండి సార్, రివర్స్లో
ఉండు.
అప్పుడు ఇక్కడ
ఏడు ఇంజనీర్లు ఉన్నారు కదా నాయన, నీ కాంట్రాక్ట్ తీసి ఇంజనీర్లు ఉన్నారు కదా.
ఎల్ఎన్టీ ఇంజనీరింగ్ పిలవండి సార్.
ఉండు నాయన, మున్సిపల్ ఇంజనీరు ఇంజనీర్ ఇంజనీరే కదా, రా కదా సారు.
ఎల్ఎన్టీ ఇంజనీరింగ్ పిలవండి సార్.
సార్ ఎట్లా వేస్తారు సార్ మామూలుగా మున్సి మున్సిపాలిటీలో సిమెంట్ రోడ్లు ఎట్టేస్తారన్నా?
నేను ఎక్కడ ఉన్నాను సార్? రోడ్లో
థిక్నెస్ యూనిఫామ్గా మెయింటైన్ చేస్తాం ఎక్కడ కూడా సెవెన్ ఇంచెస్ థిక్నెస్ సెంటర్ క్యాంబర్ లేపుకుంటాం.
అవును, దాని స్లోప్ ఎట్లా చేస్తాం? ఏనండి మీరు కాంట్రాక్టర్ కదా, ఏనండి మున్సిపల్
సార్, సెంటర్ సెవెన్ ఇంచ్ పెట్టమన్నారు సార్.
సెంటర్ సెవెన్ నుంచి పెట్టమన్నారంటే అది తగ్గించమని కాదు అర్థం.
అర్థం. దానికి అడ దానికి డస్ట్ వేసి
సెంటర్ ఇది కూడా సెవెన్ నుంచి పెట్టుకొని అది సెవెన్ నుంచి తీసుకొని దీన్ని డస్ట్తోనూ ఫిల్లింగ్ మెటీరియల్తో రేస్ చేసుకోవాలి.
లేస్ చేసి దాన్ని
సార్ ఒకసారి సార్ ఒకసారి సార్తో మాట్లాడుతున్నాను, ఎమ్మెల్యే గారితో మాట్లాడుతున్నా, మళ్ళీ చేస్తాను.
ఓ క్యాంబర్ పెట్టమన్నారంటే థిక్నెస్ తగ్గించమని కాదు దాని అర్థం. సెంటర్ క్యాంబర్ పనులు ఏం చేయాలంటే డస్ట్ ఒక రెండు అంగుళాలు ఎమ్మెల్యే గారు అనేది ఏంటంటే టోటల్ యూనిఫామ్ థిక్నెస్ ఉండాలి.
సెంటర్లో డస్ట్ వేసుకొని దాన్ని పైకి రెండు అంగుళాలు. ఇప్పుడు ఈ రోడ్డు ఏంది పరిస్థితి? రెండు అంగుళాలు ఎగిరిపోయింది. ఏడు నుంచి ఇప్పుడు ఏడేస్తే ఇదంతా డౌన్ అయిపోతుందా? ఇప్పుడు ఏడు నుంచి మీరు ఏడేసారు అనుకోండి, ఏడు నుంచి ఆడదాకా రెండు అంగుళాలు డౌన్ అయిపోతుందా? నువ్వు నువ్వు రోజు ఏడున్నా నాకు ఇబ్బంది ఉందన్నా, రోడ్డు ఉందా లేదా కావాలని అడుగుతా, కానీ నువ్వు ఉన్నావా నువ్వు లేవా, నువ్వు లేకపోయినా ఏడేస్తే సంతోషమే, నువ్వు ఉండి నాలుగేస్తే ఎందుకంట?
లేదండి.